అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అందని పూలు రెండో భాగం. రచన కాకాని కమల గారు. సోమవారం ఆ టీచర్ వెళ్ళిపోయింది. ఆవిడ ఆ రాత్రి ఎనిమిదింటి దాకా ఉంది. మంగళవారం ఉదయం ఆ గదిని శుభ్రంగా కడిగించి, బెడ్ మార్పించి, కర్టెన్స్ మార్పించి, రూమ్ స్ప్రే చేయించింది వార్డెన్. సబిత, మీకు ఆ గది రెడీ అంది. కానీ ఆ రోజు మంగళవారం అని సబిత బుధవారం నాడు చీకటితో లేచి ఆ గదిలోకి షిఫ్ట్ అయింది. అటెండర్ సబిత సామాను తీసుకెళ్లి ఆ గదిలో సర్దేసింది. సామాను సర్దుకుని హడావిడిగా బ్యాంకుకొచ్చింది. ఆ రోజే కాంచన బర్త్డే. సాయంత్రం డిన్నర్కి రావాలని చాలాసార్లు చెప్పింది. బ్యాంక్ నుంచే వెళ్ళటమా లేక హాస్టల్కి వెళ్ళి వెళ్ళటమా అని ఇంకా నిర్ణయించుకోలేదు. పెండింగ్ వర్క్ ఉంది, అది ఎప్పుడో ఒక గంట కూర్చుని చేసుకోవాలి. సాయంత్రం నాలుగవుతుంటే హలో అన్న పలకరింపుకి కంప్యూటర్ స్క్రీన్ నుంచి తల తిప్పింది సబిత. ఎదురుగా యోగేష్. ఆమె ఉలిక్కిపడినట్లుగా అయింది. అతను హుందాగా నవ్వాడు. ఏంటండి నన్ను చూస్తేనే త్రుళ్ళి పడుతున్నారు, అంత భయంకరంగా ఉన్నానా? లేదు. మరి సడన్గా చూశాను కదా, ఏంటి బ్యాంక్ వచ్చారు? మీకోసమే. వాట్? అదే ఇవాళ చెల్లాయి పుట్టినరోజు, రాత్రికి డిన్నర్ అరేంజ్ చేశాం. నేను చెప్పాను, నువ్వు కూడా వెళ్ళి చెప్పన్నయ్యా, లేకపోతే ఫోన్ అయినా చెయ్యి అంది. అందుకే ఇటు వచ్చాను. ఇంతకుముందు ఇంతకీ మీరు వస్తున్నారు కదా, రాత్రి ఎనిమిదింటికి అందరూ వస్తారు సికింద్రాబాద్ తాజ్లో అన్నాడు. ఓ అంది. ఓ కాదు, మీరు తప్పక రావాలి. మీరు ఇంతగా పిలిచాక రాకుండా ఎలా ఉండగలను, పైగా కాంచన నా రూమ్మేట్ అంది. విత్ ప్లెజర్ అన్నాడు. సబిత గారు మీరు కాస్త ముందుగా రావాలి. ఎందుకు? ఊరికే సరదాగా కలిసి కబుర్లు చెప్పుకోవచ్చు కదా, డిన్నర్ ముందు కాంచి ఫ్రెండ్స్ ఏదో ఎంటర్టైన్ చేస్తారట. ఓ అలాగా, అయితే తప్పకుండా వస్తాను అంది. మరి నేను వెళ్తాను, చాలా పనులున్నాయి. కాంచి మరీ మరీ చెప్పింది మిమ్మల్ని పర్సనల్గా కలిసి చెప్పమని. కాంచి నా ఫ్రెండ్స్ అంతా స్టూడెంట్స్, మీరే ఇప్పుడు చీఫ్ గెస్ట్ అన్నాడు. అమ్మో పెద్ద బాధ్యత పెట్టారు, తప్పకొస్తాలేండి అంది. యోగేష్ వెళ్ళిపోయాడు. కాంచన గదిలో అతిథిగా ఉంది. ఆ అమ్మాయి షేర్ తీసుకోలేదు. పర్వాలేదులేండి మేడం, నేను ఎలాగో డబ్బు కట్టేశాను కదా, మళ్ళీ మీ దగ్గర నుంచి తీసుకోవటం ఎందుకు, ఈ కాస్తలో ఏమైపోతుంది అంది. వార్డెన్ చెప్పింది మనిద్దరినీ చూసుకోమని. నా వల్ల నీకు ఎలాగో ఇబ్బంది, కనీసం డబ్బైనా తీసుకో కాంచన. నాకేం లేదనా, నేను ఎంప్లాయీనేగా అంది. అయ్యో మీకు లేదనా, ఉన్నా లేకున్నా మీరే నా అతిథి, ఈ కాస్తలో ఎందుకు లేండి మేడం, ఇంకోసారి ఎప్పుడైనా మీ ఇంటికి నేను అతిథిగా వస్తాను, సరేనా?
అతిథిగానా? ఎప్పుడు? నేను నీతో పాటు ఇక్కడేగా ఉంటున్నది. కాంచన నవ్వింది. భలేవారే, ఎప్పుడూ ఇలాగే ఇక్కడ ఉంటారా ఏమిటి? మంచి ఉద్యోగంలో సెటిల్ అయ్యారు, పెళ్లి చేసుకోరా? అప్పుడు వేరే ఇల్లు తీసుకోరా అంది. సబిత తల బెదిలించింది. ఓ అంది. అప్పుడే అంత దూరం ఆలోచించావా? ఎందుకు ఆలోచించను మేడం, బాగా చదువుకున్నారు, బ్యాంక్ ఆఫీసర్ అయ్యారు, బాధ్యతలు లేవు, మీరు మీ తల్లిదండ్రులకు ఒక్కరితే కూతురు, ఇంకేమిటి అంది. సబిత పకపక నవ్వేసింది. అబ్బో, చాలా ఆలోచించావే అంది. ఆలోచించాలి కదా మేడం, నేను ఆలోచించకపోయినా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళైనా చెప్తారుగా. అలాగా, నా గురించి అంత ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఎవరు కాంచనా? సబిత కళ్ళు గుచ్చి గుచ్చి చూశాయి. ఇంకెవరు, మా అన్నయ్య అని చప్పున నోరు జారి నాలుక కరుచుకుంది. క్షణంలో సబిత ముఖంలో రంగులు మారిపోయాయి. నా గురించి మీ అన్నయ్యకెందుకు అంత ఇంట్రెస్ట్? ఆశ్చర్యపోయింది. అదిరి పడుతున్నట్టుగా ఉంది సబిత గొంతు. కాంచనకి ఏం చెప్పాలో తెలియలేదు. మీ అన్నయ్యకి ఆడవాళ్ల దుస్తుల ఎంపిక బాగా తెలుసన్నావు, ఆడవాళ్ళంటే కూడా ఇంట్రెస్ట్ ఏమిటి అంది. కాంచన పకపక నవ్వేసింది. ఏమో మేడం, ఈసారి కనిపించినప్పుడు మీరే అడగండి ఆ విషయాలన్నీ. మిగతా ఆడవాళ్ల సంగతి గురించి నాకు తెలియదు కానీ మేడం, మీరంటే మాత్రం అన్నయ్యకి చాలా ఆసక్తి. అన్నయ్య వచ్చినప్పుడల్లా మీ గురించి చాలా అడుగుతాడు అంది కుండ బద్దలు కొట్టినట్టుగా. కొంచెంసేపు సబిత మాట్లాడలేకపోయింది. ఏం మాట్లాడాలో తోచలేదు. అతనికి తన పట్ల ఆసక్తి ఉందని తెలుస్తోంది. కానీ చెల్లెల దగ్గర అస్తమానం ఏంటి మేడం అంత ఆలోచన? ఏం లేదు, మీ అన్నయ్య అస్తమానం నా గురించి ఏమడుగుతాడు అంది. ఆమె నొసలు ముడుచుకుంది. కాంచన మళ్ళీ పకపకా నవ్వింది. ఓ అదే, వేరే ఏముంది మీ గురించిన వివరాలు, నీతో ఆవిడ సరదాగా మాట్లాడుతుందా, ఆవిడ తల్లిదండ్రులు ఎక్కడుంటారు, ఇలాంటివే లేండి మేడం. అంత మాత్రాన మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మా అన్నయ్య ఏం రౌడీ కాదు. చదువు, సంస్కారం, మీలాగే మంచి ఉద్యోగం ఉన్నవాడు, పైగా మంచివాడు, అంటే చెడు అలవాట్లు లేనివాడు, అంతే కదా. మంచి అమ్మాయి కనిపిస్తే పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నాడు. బహుశా అలాంటి ఆలోచన కూడా ఏదన్నా ఉందేమో, నాకైతే తెలియదు. అస్తమానం మీ గురించి అన్నయ్య ఆసక్తిగా అడుగుతుంటే నాకు అలా అనిపించింది మేడం, అంతే. సబిత మాట్లాడలేకపోయింది. కాంచన మెడికో అయినా ఇంకో ఇంకా చిన్నపిల్లే, పైగా ఇన్నోసెంట్గా ఉంటుంది, కల్మషం తెలియదు, ప్లెయిన్ హార్ట్, కడుపులో ఏదీ దాచుకోలేదు. ఆ ముగ్ధత్వం సబితను ఆకర్షించింది. మర్మం తెలియదు, పాపం అన్నీ చెప్పేస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాగే చెప్పింది అనుకుంది సబిత. ఓ రకంగా మంచిది అనిపించింది. యోగేష్ సబితను కూడా ఆకర్షించాడు. అతన్ని కూడా తను ఆకట్టుకుంది అనుకుంటే సంతోషం అనిపించింది. పెళ్లి విషయంలో తొందరపడకూడదు, సరైన ఎంపిక చేసుకోవాలి అన్నది ఆమె అభిమతం. సబితకు కొన్ని నిశ్చిత అభిప్రాయాలున్నాయి. చాలామంది భార్యాభర్తలు యాంత్రికంగా ఉంటారు. అంతేకాదు, ఏదో గంభీరంగా భర్త ముందు భార్య ఒదిగి సేవలు చేస్తూ ఉండాలన్నది ఆమెకు నచ్చదు.
భార్యాభర్తలు స్నేహభావంగా ఉండాలి, సమఉజ్జీలుగా ఉండాలి, ఇద్దరికీ ఆర్థిక స్వాతంత్రం ఉండాలి. ఇద్దరిలో ఎవరూ ఎక్కువ కాదు, తక్కువ కాదు. ఇలాంటి నాగరిక భావాలున్న స్త్రీ సబిత. యోగేష్ తనకి తను అలాంటి సంభాషణ ఎప్పుడన్నా తెస్తే మాట్లాడాలి అనుకుంటుంది. సరే కానీ అనుకుంది. ఎందుకంటే ఇంటి నుంచి తల్లి ఒత్తిడి ఎక్కువగా ఉంది పెళ్లి విషయంలో. తనకు నచ్చిన వరుణ్ణి తను ఎంచుకుంటే వాళ్ళు ఏది అనరు, లేకపోతే వాళ్ళు ఎవరినో ఎంపిక చేస్తారు. ఆ పరిస్థితి రాకుండా తన అభిరుచులకు అనుగుణంగా తనే ఒక వ్యక్తిని ఎన్నుకోవాలి. ఆ వ్యక్తి తన అభిప్రాయాలను గౌరవించేవాడుగా ఉండాలి అనుకుంది సబిత. ఇప్పుడు స్వయంగా యోగేష్ బ్యాంకుకు వచ్చి డిన్నర్కి పిలిచేసరికి ఆమెకు కాంచన మాటలు గుర్తుకొచ్చాయి. కాంచనకు గిఫ్ట్గా ఇవ్వటానికి ఒక మంచి డ్రెస్ మెటీరియల్ నిన్ననే కొన్నది. ఆరు వందలైంది. ఆమె రూముని నెలన్నర రోజులు షేర్ చేసుకుంది. కానీ కాంచన ఏమీ తీసుకోలేదు. సగం కడతానన్నా వద్దుగాక వద్దంది. అందుకని మంచి డ్రెస్ మెటీరియల్ తీసుకుంది. ఆరు దాటుతుంటే బ్యాంక్ నుంచి హాస్టల్కి వచ్చేసింది. ఈ జరీ పనితనం చేసిన జార్జెట్ చీరలో ముస్తాబై హోటల్ తాజ్కొచ్చింది. కారుని సెల్లార్లో పెట్టి వస్తుంటే యోగేష్ మెట్ల దగ్గరే ఎదురుపడ్డారు. అతను లోపల నుంచి బయటకు వెళ్తున్నాడు. సబితను చూడగానే అతని మొహం అంతా వెలిగిపోయింది. ఓ thank you Sabitha గారు, మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు అన్నాడు. ఎందుకు రాను అంది. చాలా సంబరంగా ఆమెను లోపలికి తీసుకెళ్లాడు. మీటింగ్ హాల్లో అప్పటికే కాంచన ఆమె ఫ్రెండ్స్ నవ్వులతో సరదాగా కబుర్లో మునిగిపోయారు. యోగేష్ వాళ్ళ దగ్గరికి సబితను తీసుకొచ్చాడు. కాంచి, ఎవరొచ్చారో చూడు అన్నాడు. తల తిప్పి కాంచన వావ్ అంటే కేక పెట్టింది. గబాలన లేచి సబిత రెండు చేతులు పట్టుకుంది. Thank you madam అంది ఆనందంగా. Many happy birthday returns on the day Kanchana అంటూ చేతిలో గిఫ్ట్ ప్యాకెట్ను అందించింది. Thank you madam అంది కాంచన. కాంచి, నేను పది నిమిషాల్లో వస్తాను, రాగానే పార్టీ మొదలెడదాం అన్నాడు. అప్పటికి సమయం రాత్రి ఎనిమిది కావచ్చింది. యోగేష్ వెళ్ళాక కాంచన స్నేహితులకు సబితను పరిచయం చేసింది. వాళ్ళు దాదాపు పది మంది దాకా ఉన్నారు. ఆడ మగ స్టూడెంట్స్ అందరూ మెడికోస్. వార్డెన్ని కూడా పిలిచింది కాంచన. కానీ ఎవరో కమిటీ మెంబర్స్ వస్తున్నారని రావటం కుదరదని చెప్పింది. ఆ రోజు హాస్టల్లో కూడా స్వీట్స్ పంచింది కాంచన. హాల్లో బర్త్డే కేక్ అరేంజ్ చేశారు. హోటల్ వాళ్ళు లైట్లు, బెలూన్స్, పూలు అమర్చి డెకరేట్ చేశారు. పావు గంటలో యోగేష్ వచ్చాడు. ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ అతని వెంట ఉన్నారు. సరిగ్గా ఎనిమిదిన్నరకి ఫంక్షన్ మొదలైంది. కాంచన కేక్ కోసి అందరికీ ఇచ్చింది. ఆ తర్వాత కాసేపు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాం నడిచింది. పాటకు డ్యాన్సులు. ఒక అబ్బాయి డ్యాన్స్ చేశాడు. చిరంజీవి పాటకి రెండు స్టెప్స్ వేశాడు. ఆ రెండు బీట్స్కే విపరీతంగా చప్పట్లు కొట్టారు తక్కిన వారు.
ఒక అమ్మాయి పంజాబీ సూట్ వేసుకుంది. ఆ డ్రెస్తో భరతనాట్యం ఒక చరణం వేసింది. ఇంటర్ దాకా నేర్చుకుందట. మెడిసిన్లో సీట్ వచ్చాక మానేసిందట కుదరగా. చాలా బాగా చేసింది. ఒక అబ్బాయి కాసేపు మిమిక్రీ చేసి నవ్వించారు. అయితే ఒక మాదిరిగా చేశాడు, ఎక్కడా నేర్చుకోలేదట. అతనికి టైం ప్రాబ్లం. డాక్టర్ అయ్యాక మళ్ళీ ప్రాక్టీస్ చేస్తానన్నాడు. పేషెంట్ల అరుపులు, కేకలు, నర్సుల రుసరుసలు మిమిక్రీ చేస్తావా అన్నాడు ఒక ఫ్రెండు. అంతా నవ్వారు. తొమ్మిది అవుతుంటే డిన్నర్ మొదలైంది. బఫే. అందరూ జంటలుగా గుంపులుగా విడిపోయారు. కొన్ని కుర్చీలు కూడా వేశారు. సబిత గారు మీరు కూర్చోండి, నేను వడ్డించి తీసుకొస్తాను అన్నాడు యోగేష్. అదేంటి, నేను వడ్డించుకుంటాను అంది సబిత. సరే అయితే అన్నాడు. ఇక ఆమెతో పాటు తను వడ్డించుకున్నాడు. ప్లీజ్, అక్కడ చైర్స్ ఖాళీగా ఉన్నాయి, అక్కడ కూర్చున్నాం రండి అన్నాడు. అతను తనతో ఏదో మాట్లాడాలని తాపత్రయపడుతున్నాడు. సరే, తన ఆ విషయం ఏదో తెలుసుకోవాలని ఉబలాట పడుతోంది. వేరే ఎక్కడో తామిద్దరం కలుసుకునే విధంగా కలుసుకునే కంటే ఒక విధంగా ఇప్పుడే నయం అని అనుకుంది సబిత. ఇద్దరు ప్లేట్లలో వడ్డించుకుని ఒక బల్ల ముందు కూర్చున్నారు. మాకు చెల్లాయి ఒక్కరితే, దానికి బర్త్డే ఫంక్షన్ చేసుకోవటం ఇష్టం. ఇంటికి రమ్మంది అమ్మ, కానీ దీనికి క్లాసులు పోతాయని వెళ్ళలేదు. అందుకని నేనే ఏదో అరేంజ్ చేశాను సింపుల్గా అన్నాడు. సింపుల్గా ఎందుకైంది, గ్రాండ్గానే ఉందండోయ్ అంది. అన్నింటినీ మించి మీరు వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు. సవిత నవ్వింది. ఇప్పటికీ ఈ మాట నాలుగు సార్లు అన్నారు అంది. నాలుగు కాదు, నలభై సార్లు కూడా అంటానేమో అన్నాడు. నేనేమన్నా మినిస్టర్నా, అందరూ వచ్చినట్టే నేను అంది. నో, అందరూ ఒకటేలా అవుతారు. పండగ ఎంత గ్రాండ్గా చేసుకుందాం అన్నది ముఖ్యం కాదు సబితాజీ. మనకిష్టమైన వాళ్ళు ఎందరూ వచ్చారు, మనసుకి ఎంత తృప్తిగా పండగ జరిగింది అనేదే ముఖ్యం. మీరు వచ్చారు, నాకు చాలా ఆనందంగా ఉంది అన్నాడు. ఓకే, యాజ్ you like అంది. సబిత గారు, నేను మీతో కొంచెం మాట్లాడాలి, మీరేమనుకోరు కదా? సబిత హాయిగా నవ్వింది. ఇప్పుడు మీరు నాతో మాట్లాడుతూనే ఉన్నారుగా. యోగేష్ కూడా నవ్వాడు. ఓ, ఇది పాయింట్. కానీ ఈ మాటలు కాదు మేడం, నేను మీతో నా వ్యక్తిగత విషయం ఒకటి మాట్లాడాలి అనుకుంటున్నాను. మీరు కనిపించినప్పుడల్లా ఒకసారి బయటికి ఆహ్వానిద్దాం అనుకుంటాను, కానీ మీరు తప్పుగా నన్ను అర్థం చేసుకుంటారేమోనని అడగలేకపోతున్నాను. సరే, చెల్లాయిని బర్త్డే ఫంక్షన్ ఎలాగో ఉంది కదా అని వేచి ఉన్నాను. ఇప్పుడు నా మనసులో మాట మీకు చెప్పి విప్పి చెప్పకపోతే ఇంక జీవితంలో చెప్పలేనేమో, అందుకే ప్లీజ్. సబిత రెండు నిమిషాలు మౌనం తర్వాత అంది. సరే చెప్పండి. Thank you, కానీ మీరు మరోలా భావించకూడదు, నన్ను అర్థం చేసుకోవాలి. సరే, ఇబ్బంది లేదు, చెప్పండి, ఏమీ అనుకోను, మీరు ఏదన్నా మాట్లాడచ్చు. అమ్మయ్య, తేలిగ్గా నిట్టూర్చాడు. సరిపోయింది కదా, ఇక చెప్పండి అంది. బిర్యానీలో ఉల్ల పెరుగు పచ్చడి కలిపి చెంచాతో నోట్లో పెట్టుకుంది. చాలా రుచిగా ఉంది బిర్యానీ యోగేష్ అన్నాడు.
మేడం, మనసులో మాట నేరుగా చెప్పేస్తాను. ఆలోచించుకుని మీ అభిప్రాయం చెప్పండి. మీకు ఎంత టైం కావాలో చెప్తే ఎదురు చూస్తాను. మా అమ్మ నా పెళ్లికి తొందర పెడుతోంది. ఒక్కడే కొడుకుని ఉద్యోగంలో చేరి రెండేళ్లయింది. కాంచి పెళ్ళి ఇంకొక రెండేళ్ల తర్వాత హౌస్ సర్జన్ అవ్వాలి. నాకు మిమ్మల్ని చూడగానే నాకు తెలియకుండానే మనసు పారేసుకున్నాను. అందుకు ముందు మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీ జవాబును బట్టి నా నిర్ణయం ఉంటుంది. ఒకవేళ మీకు నేను నచ్చకపోయినా, లేదా ఇంతకుముందే మీకు ఎవరేరే ఏదైనా సెంటిమెంట్ అంటే సెటిల్మెంట్ ఉన్నా నేను మీ జీవితంలోంచి దూరంగా వెళ్ళిపోతాను. లేదా మీ అంగీకారం అయితే జీవితాంతం మీతో కలిసి బ్రతకాలని ఆశపడుతున్నాను అన్నాడు. సబిత వంచిన తల ఎత్తలేదు. అతను అలాగే మాట్లాడతాడని ఊహించిన విషయమే కావడంతో ఎక్సైట్ కాలేదు. కానీ కొంచెం నర్వస్గా అనిపించింది. నా క్వాలిఫికేషను, మా ఇంటి విషయాలు మీకు కాంచీ ద్వారా తెలిసినవే. నాకే బ్యాడ్ హ్యాబిట్స్ లేవు. విదేశాలు వెళ్ళాలని మాత్రం ఉంది. ఏదన్నా మంచి జాబ్ వస్తే వెళ్తాను. కానీ మా అమ్మ నాన్నకు మాత్రం ఇష్టం లేదు. మరి మీ అభిప్రాయం ఏమిటో చెప్తే సంతోషిస్తాను. ఇప్పుడే వెంటనే చెప్పాలని ఏం లేదు. మీరు టైం తీసుకోండి. తీరిగ్గా ఆలోచించుకున్నాకే మీ నిర్ణయం చెప్పండి. నేను మాత్రం మీతో కలిసి జీవితం పంచుకోవాలని ఆశపడుతున్నాను. అఫ్కోర్స్ భగవంతుడి ఆశీర్వాదం కూడా ఉండాలనుకోండి. మీ నిర్ణయం తెలిసాకే మా ఇంట్లో చెప్తాను. అన్నట్టు నేను మిమ్మల్ని ఇలా అడుగుతానని కాంచికి కూడా తెలియదు. మీరేం చెప్పాలనుకున్నా దయచేసి నేరుగా నాకే చెప్పండి అన్నాడు. అతని గొంతులో అభ్యర్థన, టెన్షన్ పోటీ పడుతున్నాయి. సరే అంది సబిత. Thank you Sabitha గారు అన్నాడు. అంతలో అన్నయ్య అని కాంచన పిలుస్తూ అక్కడికి వచ్చింది. ఏంటమ్మా? నా ఫ్రెండ్స్ వెళ్తున్నారు అన్నయ్య. అలాగా, పద. అప్పటికి సమయం పదిగా వస్తోంది. అందరినీ సాగనంపాక కాంచన రిలాక్సింగ్ కుర్చీలో కూలబడి ఐస్ క్రీం రెండోసారి తినసాగింది. హాస్టల్ మేట్తో కలిసింది. ఇంకా నేను కూడా వెళ్తాను అంది సబిత. సబిత గారు, if you don't mind, శ్రమ అనుకోకపోతే వాళ్ళిద్దరికి కూడా మీరు లిఫ్ట్ ఇవ్వాలి అన్నాడు యోగేష్. ఇందులో శ్రమే ఉంది, ముగ్గురు ఉండేది ఒక చోటే కదా, నాకు తోడుంటారు అంది. హాస్టల్ దాకా నేను వస్తాను మేడం. బైదిబై మీ జవాబు కోసం ఎదురు చూడమంటారా? ఆశగా ఆమె ముఖంలోకి చూశాడు. తప్పకుండా, కానీ నా జవాబు చెప్పే ముందు నేను మీతో కొంచెం మాట్లాడాలి. నేను చెప్పేది విన్నాక అప్పుడు మీరే నిర్ణయం తీసుకున్నారో నాకు చెప్పాలి. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నందుకు చేసుకుందుకు నీకు పెద్దగా అభ్యంతరాలు ఏమీ లేవు అంది. నాకు అతను ఒక్క క్షణం డంగయ్యాడు. ఆ తర్వాత తేరుకుంటూ అన్నాడు, ఓ విత్ ప్లెజర్, తప్పకుండా. ఎప్పుడు కలుసుకుందామో చెప్పండి. ఈ వారంలో నాకు కొంచెం పని తక్కువగా ఉంది, శనివారం హాఫ్ డే అంది. వెరీ నైస్, అయితే నేను మీకు ఆ రోజు ఫోన్ చేసి వస్తాను అన్నాడు. సరే అంది. కాంచన ఫ్రెండ్ కలిసి గిఫ్ట్ ప్యాకెట్లన్నీ కారులో సర్దారు. ఇద్దరు బ్యాక్ సీట్లో కూర్చున్నారు. యోగేష్ కారు వెనక బైక్పై ఫాలో చేశాడు. అరగంటలో సబిత కారు హాస్టల్ గేట్లోంచి లోపలికొచ్చి పార్కింగ్లో నిలిచింది. చెల్లెల్ని రూమ్లోకి పంపించి యోగేష్ వెళ్ళిపోయాడు. సబిత తన గదికి వచ్చేసింది. అప్పటికే సమయం పదిన్నర దాటిపోయింది. నైటీ వేసుకుని విశ్రాంతిగా మంచంపై వాలింది. మనసంతా ఏ ఎలాగో అనిపించింది.
ఊహించినట్టే యోగేష్ మాట్లాడాడు. అతనికంటే యోగ్యుడు ఎవరుంటారు? అన్ని రకాలుగా తనకు సరైన జోడీనే. ముఖ్యంగా అతని అందం, హుందాతనం కూడా తనకు బాగా నచ్చాయి. కానీ అతడు తనను చూసి చేసుకుంటున్నాడు. తనను తననుగా మెచ్చి చేసుకుంటున్నాడా, లేక తన ఉద్యోగం చూసి చేసుకుంటున్నాడా? పైగా తను ఒక్కరితే కూతురు. తన తండ్రి మధ్యతరగతికి ఒక మెట్టు పైనే ఉన్నాడు. కాంచన ద్వారా తన విషయాలన్నీ తెలుసుకుని తన ఆస్తిపై ఆశతో చేసుకుంటున్నాడా? తన అందం, సంస్కారం అతనికి నచ్చాయా, లేక తన ఉద్యోగం నచ్చిందా? తనకి ఉద్యోగం రాకపోతే కూడా యోగేష్ తనను చేసుకుంటాడా? తామర తంపరగా సబితలో ఎన్నో ప్రశ్నలు, సమాధానం దొరకని సందేహాలు. ప్రతి ఒక్కరికి తన ఉద్యోగం ఆకర్షణ అయిపోయింది. తర్వాతే తను అనుకున్నది ఆమె. అంటే ఈ బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం లేకపోతే తను మైనస్ అన్నట్టే కదా. యోగేష్ ఒక మాట అన్నాడు, అవకాశం వస్తే విదేశాలకు వెళ్ళాలనుంది అని. మంచి జాబ్ అయితే అక్కడే సెటిల్ అవుతానేమో కూడా అని. అది నిజమే కావచ్చు, ఎందుకంటే నేటి ప్రతి ఇంజనీరు కల విదేశాలు. మరి యోగేష్ కూడా విదేశాలకు వెళ్తే తనను వదిలి వెళ్ళడు కదా, తనను వెంట తీసుకుని వెళ్తాడు. అప్పుడు తన ఉద్యోగం వదిలేయాల్సిందే. దీన్ని బట్టి చూస్తే అతనికి తన ఉద్యోగం మీద పెద్దగా మోజు లేదనిపిస్తోంది. అంటే తననే నేరుగా ఇష్టపడుతున్నాడా? తన అందం, వ్యక్తిత్వం అతనికి అంతగా నచ్చాయా? తన గతం ఎలాంటిదైనా అతనికి అభ్యంతరం లేదా? నన్ను నన్నుగా ఇష్టపడుతున్నాడా? అదే నిజమైతే తనకు మాత్రం అభ్యంతరం ఏమిటి? యోగేష్ నిజంగానే యోగ్యుడే అవుతాడు. తప్పకుండా వచ్చే శనివారం అతన్ని కలుసుకోవాలి అనుకుంది, నిద్ర బరువుకి కళ్ళు మూతలు పడుతుంటే. ఇక రూమ్కి వెళ్ళాక యోగేష్ కూడా ఆమె గురించి ఆలోచించాడు. తన మనసులో మాట చెప్పగానే సబిత ప్రతిస్పందన ఎలా ఉంటుందో అని భయపడ్డాడు. కానీ కూల్గా, ప్లెజెంట్గా ఉండడం తనను ఆనందపరిచింది. సబిత లాంటి భార్య దొరికితే తనకంటే అదృష్టవంతుడు ఎవరుంటారు? అందం, చదువు, ఉద్యోగం. కానీ ఏమిటి తనతో మాట్లాడాలంటుంది? ఏమై ఉంటుంది? తన ప్రపోజల్ ఒప్పుకోదేమో అనుకున్నాడు. కానీ తుది నిర్ణయం తనదే అన్నట్టుగా మాట్లాడింది. ఆమెకు ఒక గతం ఉందా? ఏదన్నా ప్రేమ వ్యవహారమా? యోగేష్ గుండె ఒక్క గడియ ఆగి తిరిగి వేగంగా కొట్టుకోసాగింది. ఏసీ పనిచేస్తున్నా ఉక్కిరి బిక్కిరిగా అనిపించింది. ఉక్కగా ఏమై ఉంటుంది? అతని ఊహకు అందలేదు. సబిత ఒక్కరితే కూతురు, కొడుకులు లేరు. ఒకవేళ వాళ్ళ ముసలితనంలో కూతురు దగ్గర ఉండాలనుకుంటున్నారా? సబిత కూడా తల్లిని తండ్రిని తన దగ్గర అట్టి పెట్టుకోవాలనుకుంటుందా? పర్వాలేదు, ఆ విషయమే అయితే తనకి ఇబ్బంది లేదు. కానీ అంతకంటే ఏ విఫల ప్రేమ అయితే మాత్రం తను భరించలేడు. తన కాబోయే భార్య మనసులో తనదే తొలి సంతకం కావాలి. దేవుడా, ఈ ప్రేమలు విఫలయత్నాలు కాకుండా వేరే ఏదన్నా అయ్యేలా వరమివ్వు, యోగేష్ దేవుణ్ణి వేడుకున్నాడు. అస్తవ్యస్తమైన మనసుతో కలుత నిద్రలో జారాడు. ఇక శనివారం సాయంత్రం యోగేష్ను కలుసుకుందాం అనుకుంది. కానీ అనుకోకుండా సబితకి ఇబ్బంది వచ్చింది. లోకల్గానే ఆమెకు వారం రోజులు ట్రైనింగ్ క్యాంపు పడింది. బుధవారం నుంచే క్యాంపు. తనకు తానుగా ఆ విషయం అతనికి తెలుపుదాం అనుకుంది. కానీ ఎందుకో ఇబ్బంది అనిపించింది. సరే, అతను బ్యాంకుకు ఫోన్ చేస్తే వాళ్ళు చెప్తారులే అనుకుంది.
బుధవారం నుంచి ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళిపోయింది. అక్కడే లాడ్జింగ్ అక్కడే లాడ్జింగ్ బోర్డింగ్ కూడా. హాస్టల్కి ట్రైనింగ్ బా సెంటర్ బాగా దూరం. వారం రోజులు అక్కడే ఉండాలనుకుంది. చిన్న బ్యాగులో నాలుగు జతల బట్టలు, టాయిలెట్ సామాను పెట్టుకుంది. మంగళవారం రాత్రి అవన్నీ సర్దుకుంది. బుధవారం ఉదయం ఎనిమిది గంటలకల్లా బయలుదేరాలి. అంతలో హాస్టల్ అటెండర్ ఉత్తరాలు కూడా ఇచ్చెళ్ళాడు. ఆ రోజు పోస్ట్ అట. రోజు ఆఫీస్ నుంచి వస్తూనే కింద లెటర్ బాక్స్లో ఏం ఉత్తరాలు ఉన్నాయో చూసుకుంటుంది. కానీ ఈరోజు ఈ ట్రైనింగ్ హడావిడిలో చిన్న టెన్షన్లో పడి మర్చిపోయింది. ఒక ఉత్తరం తల్లి దగ్గర నుంచి, మిగతా రెండు అంత ముఖ్యం కాదు. ఒకటి రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర నుంచి, ఇంకొకటి మ్యారేజ్ బ్యూరో నుంచి. సబితకు నవ్వొచ్చింది. వాళ్ళకి తన అడ్రస్ ఎలా తెలిసిందో. బహుశా తల్లి తండ్రి ఏదన్నా బ్యూరోలో తన ఫోటో పెట్టుంటారు. అది తక్కిన వాటికి లింక్ అయింది. తల్లి ఉత్తరం తీసుకుని మిగతా రెండు పక్కన పడేసింది. ఆ ఉత్తరంలో ఏముంటుందో కూడా ఆమె ఊహకు అందని విషయం కాదు. అయినా చదవాలి కదా. ప్రియమైన సబితకి మీ అమ్మ దీవించి వ్రాయనది. కిందటిసారి నా ఉత్తరం నీకు అందే ఉంటుంది. నువ్వు జవాబు రాయలేదు. మీ నాన్నగారు ఇక్కడ నీకు మంచి సంబంధాలు రెండు చూసించారు. నువ్వు ఉండే హైదరాబాద్ నుంచి కూడా రెండు మంచి సంబంధాలు వచ్చాయి. ఒకటి పెళ్లి కొడుకు సెంట్రల్ ఎక్సైజ్లో పనిచేస్తున్నాడు, ఇంకొక అతను డాక్టర్. రెండూ చాలా మంచి సంబంధాలు. పైగా మనకు తెలుసున్న వాళ్ళ ద్వారా వచ్చినవి. నువ్వు కూడా అక్కడే ఉన్నావు గనక లాంఛనంగా ఏ హోటల్లో అయినా పెళ్లి చూపులు లాంటివి ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. నేను మీ నాన్న ఈ నెలాఖరికి హైదరాబాద్ వస్తున్నాం. హోటల్లో దిగుతున్నాం. అక్కడికి మగ పెళ్లి వారిని టీకి గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నాం. ఎలాగో అబ్బాయినే చూస్తున్నాం కదా అని నీకు ఫోటోలు పంపటం లేదు. వాళ్ళకి నీ ఫోటోలు పంపాం, వాళ్ళు నచ్చిందన్నారు. అందుకనే గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నాం. మేము వచ్చే ముందు నీకు మళ్ళీ మీ నాన్న ఫోన్ చేస్తారు. నీ బ్యాంకుకి కానీ హాస్టల్కి కానీ ఈ విషయాలన్నీ ఫోన్లో కుదరవని ఉత్తరం రాస్తున్నాను. వచ్చే మాఘంలో నీ పెళ్లి జరిపించేయాలన్నది మా తాపత్రయం. నీకు ముందుగా చేస్తే మంచిదని సెలవది ముందుగా చెప్తే మంచిదని సెలవది చూసుకుంటావని రాస్తున్నాను. ఇట్లు మీ అమ్మ సీతామహాలక్ష్మి. ఆ ఉత్తరం చదువుతూనే తల మీద పిడుగులు పడినట్టుగా కంపించింది సబిత. తను యోగేష్తో విష్ణుతో మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని తల్లిదండ్రులకు తెలియచేద్దాం అనుకుంది. ప్రేమ దోమ అంటూ ఒక ప్రగాఢ అభిప్రాయాలు ఏమీ వాళ్ళిద్దరి మీద తనకు లేవు. కానీ తనకు పరిచయమై కాస్త మనసుకి దరిదాపులకు వచ్చిన వాళ్ళు వాళ్ళిద్దరే. అంత మాత్రాన వాళ్ళ జీవితం అన్నది వాళ్లే జీవితం అన్నది ఏమి లేదు. అన్నీ సమకూరితే ఆ ఇద్దరిలో ఎవరినో ఒకరిని చేసుకుందాం అనుకుంది. లేకపోతే తన వివాహ విషయం తల్లిదండ్రులకే వదిలిపెడదాం అనుకుంది. వీళ్లను మించిన శ్రేయోభిలాషులు ఎవరూ తనకు లేరు. అందుకే వెంటనే తల్లికి జవాబు చెప్పలేదు. కానీ ఇప్పుడు పీక మీదకి వచ్చింది. వాళ్ళు బయలుదేరి హైదరాబాద్కు వస్తామంటున్నారు. రావద్దని చెప్పాలి, లేకపోతే తన నిర్ణయాలు ఆశయాలు దెబ్బతింటాయనుకుంది. పోనీ తల్లిదండ్రులకే తన పెళ్లి బాధ్యత విడిచిపెడదామా అని కూడా అనుకుంది. కానీ తన మనసుకు ఆలోచనలకు దగ్గరగా వచ్చిన ఆ ఇద్దరినీ కాదని మూడో వ్యక్తి గురించి ఆలోచించడానికి ఆమె మనసు అంగీకరించడం లేదు. వెంటనే ఏదో ఒక పరిష్కారం చేయాలి. ముందు వాళ్ళు సిటీకి రాకుండా ఆపాలి అనుకుంది. హ్యాండ్ బ్యాగ్లోంచి సెల్ తీసి ఇంటికి నెంబర్ కలిపింది. సబిత సెల్ ఉద్యోగంలోకి వచ్చిన కొత్తలోనే కొంది. కానీ తల్లికి చెప్పలేదు. ఇంకా రోజుకొకసారి ఫోన్ చేసి పెళ్లి చేసుకోమని వేధిస్తుంది, ఉద్బోధలు చేస్తుంది. అందుకే వాళ్ళకి సెల్ కొన్నట్టు చెప్పలేదు. బ్యాంకు కంటే ఎక్కువ చేయదు. ఆఫీస్ అవర్స్ డిస్టర్బెన్స్ అని వాళ్ళకి తెలుసు. ఏదన్నా ముఖ్య విషయం ఉంటే తండ్రి చేస్తాడు. హాస్టల్కి కూడా ఫోన్ చేస్తే పిలుస్తారు. కానీ ఒక పట్టాన ఫోన్లు కలవు, ఎప్పుడూ ఎంగేజ్. సెల్ నుంచి మాట్లాడినా బయట పబ్లిక్ బూత్ నుంచి మాట్లాడుతున్నట్టు చెప్పేది. ఫోన్ మోగిన రెండు నిమిషాలకి రిసీవర్ తీసి హలో అన్నాడు తండ్రి. హలో, నేను నాన్న సబితను మాట్లాడుతున్నాను అంది. ఓ నువ్వా తల్లి, బాగున్నావమ్మా? బాగున్నాను నాన్న. అమ్మ రాసిన ఉత్తరం ఇప్పుడే చూసుకున్నాను. మీరు ఈ నెలాఖరికి వస్తున్నట్టు రాసింది. కానీ ప్లీజ్ మీరు ఆగిపోండి, రావద్దు. ఇప్పుడు నాకు ట్రైనింగ్ వచ్చింది ఒక వారం రోజులు అంది. అలాగా, ఎక్కడమ్మా? ఇక్కడే నాన్న, మారేడుపల్లి లోకల్. ఈ వారం రోజులు ఆఫీస్కే వెళ్ళక్కర్లా, హాస్టల్లో కూడా ఉండట్లేదు, ట్రైనింగ్ సెంటర్లోనే ఉంటున్నాను. ట్రైనింగ్ ఇంకా పొడిగిస్తారేమో నాకు తెలియదు అంది. అలాగా, అవును. ఎప్పటి నుంచి? రేపటి నుంచే. అందుకే చెప్తున్నాను. ఈ సంవత్సరం అంతా నాకు ప్రొబేషనరీ, తీరిక తక్కువ, అందుకే నేను వాయిదా వేసింది. పర్మనెంట్ అయ్యాక చేసుకుంటాను అంది. దానికి దీనికి ఏంటి సంబంధం? ఇప్పటికే ఆలస్యం అయిపోయింది. మనకు కావాల్సినప్పుడు మంచి సంబంధాలు వస్తాయా? కసిరింది తల్లి. నిజమే కావచ్చు, అయినా ఇప్పుడు మాత్రం కుదరదు. ఒక రెండు నెలలు నేను చాలా బిజీ. ఈ ట్రైనింగ్ అది అయ్యాక శని ఆదివారాల్లో నేనే అక్కడికి వస్తాను, అప్పుడు చూద్దాంలే. లేకపోతే మీరన్నా వద్దురు కానీ ఇప్పుడు మాత్రం వద్దు, ఆగిపోండి. రేపటి నుంచి నేను బ్యాంకులో ఉండను, హాస్టల్లో ఉండను, ఫోన్ చేయకండి అంది. తల్లి లబలబలాడింది. ఆవిడ ఎలాగో ఒప్పించి ప్రయాణం ఆప్ చేయించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది సబితకి. అనుకుంటూ ఫోన్ పెట్టేసింది. మేడ మీద మెడ మీద కత్తి పడ్డట్టు అనిపించింది. తను ఇంకా జాప్యం చేయకూడదు, ఏదో ఒకటి నిర్ణయించేసుకోవాలనుకుంది. తల్లి తండ్రి తనను ఎంతో అపురూపంగా ఆడింది ఆటగా పెంచారు. వాళ్ళకి తనొక్కతే కూతురు, వాళ్ళకి ముచ్చట్లు మురిపాలుంటాయి. వాళ్ళని మభ్యపెట్టడం కూడా సంస్కారం కాదు. తనే ఒక నిర్ణయానికి రావాలి అనుకుంది చివరిగా. బ్రెయిన్ వాష్ అయినట్టుగా అనిపించింది. రేపు మళ్ళీ హడావిడి అనుకుంటూ గదిలో లైట్ ఆర్పి మంచంలో చేరి కళ్ళు మూసుకుంది. అట్టే వ్యవధి లేకుండానే ప్రగాఢమైన నిద్ర ఆమెను ఆవహించింది. మరి తర్వాయి భాగం మనం ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత విందాం. Thank you.